గుద్దల నేను చెన్నగా మూవీ చూడ్ను అది ఒక మూవీ నైన్ టైమ్స్ చూశాను ఎందుకంటే అన్నకట సిస్టర్ సెంటిమెంట్ అది నాకు అది నేను ఐ వాజ్ రియల్లీ టచ్ నేను నా నాడు స్టోరీ ఆ మెసేజ్ दसवें से माय फिल्म्स आर लार्जर द लाइक द रूम्स इन बालुचिस्तान लाइक दे डिड सी एनटीआर इन हिज फिल्म्स दे स ऑल द रोल्स सदर पापा रेड गन मंडले लेफ्टे बुबली बुली गन मंडले लेफ्टे वन बिचम गन मंडले लेफ्टे जस्टिस चौधरी जंडीराम रोला कैरेक्टर दे आर ब्लेस्ड ऑल सब्जेक्ट ओरिस इज दिस इज मीनगाना जबतुचा नाजल लाइफ अडंगा देवुड के ताज लाइफ नुटे इने नी लेवतोरा अड అట్లా బాలయ్య బాబు సినిమాలు చూస్తే అట్లా పెరిగాం మరి ఇప్పుడు కూడా ఈ విధంగా అంటే ఈ తరానికి తగ్గట్టుగా సినిమాలను అడ్జస్ట్ చేసుకుంటూ అద్భుతంగా చేస్తా ఉన్నాయి ఎంతో మంది ఉన్నా కూడా మీరు ఇట్లా పర్సనల్ టైం తీసుకొని హాస్పిటల్ అందరు చెప్పినట్టుగా ప్యూర్ ప్యూర్ హాస్పిటల్ గా ఓపెన్ గా ఉండటం అన్నిటికంటే ముఖ్యంగా ఫ్యామిలీ తోటి ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివరిలో గంట కొట్టడం మర్చిపోకండి